సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని జిల్లా కలెక్టరేట్ కార్యాలయ సమావేశ మందిరంలో ఏకసభ్య విచారణ కమిషన్ డాక్టర్ జస్టిస్ షమీం అక్తర్ ఆధ్వర్యంలో షెడ్యూల్ కులాల ఉపవర్గీకరణపై వివరణాత్మక అధ్యయనం కోసం బహిరంగ విచారణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ వల్లూరి క్రాంతి, అదనపు collector Chandrasekhar, social welfare assistant director శ్రీధర్తో పాటు వివిధ సంఘాల ప్రతినిధులు, నాయకులు పాల్గొన్నారు.
సార్కు మా సంగారెడ్డి జిల్లా తరపు జిల్లాకు వచ్చి మా దళిత సంఘాల వాయిస్ తీసుకున్నందుకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు మేడం గారికి. మేము ఎస్సీ మాలా కులానికి చెందినాము, అద్దంకి దయాకర్ వర్గం. అంటే ఏం లేదు, ఉన్న రిజర్వేషన్ నుంచి ఒక 10% రిజర్వేషన్ పెంచితే అందరికీ మంచిగా ఉంటుంది. ఇది ఎలాంటి కొట్లాటలు పంచాలు రాకుండా ఒక 10% పెంచండి, అందరు సస్యశ్యామలంగా ఉంటారని మా కోరిక. ఇది రిక్వెస్ట్గా చెప్తున్నాము. ఒక 10% ఉన్నది రిజర్వేషన్ ఉంచుతూ ఒక 10% పెంచితే అందరూ సంతోషంగా ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. దీన్ని కరెక్ట్ చేస్తారని ఒకసారి మీకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఇక్కడికి వచ్చిన కారణాలు, అజెండా అందరికీ మీకు తెలిసే ఉంటుంది. ఇక్కడ అందరితోటి సమాచారాన్ని సేకరించడానికి రావటం జరిగింది. ఈ కమిషన్ యొక్క ఉద్దేశాలు కూడా మీకు తెలుసు. మీరు ఈ కార్యక్రమం తర్వాత ఒకరి తర్వాత ఒకరు వచ్చి కమిషన్ ముందు మీ వినతి పత్రాలు అందజేయవలసిన అవసరం ఉంది. మీరు కమిషన్ ముందు వచ్చినప్పుడు ఫ్రీగా ఎలాంటి భయం లేకుండా మీరు ఏది చెప్పదలుచుకున్నారో స్పష్టంగా మీరు చెప్పుకోండి. మీకు సఫిషియంట్ టైం కూడా ఇవ్వడం జరుగుతుంది. మీరు ఏ సంకోచం లేకుండా మీ కాస్ట్ గురించి వివరించగలరు. అదే మా యొక్క ముఖ్య ఉద్దేశము. అదే ఆ విషయాన్ని తెలియజేసేటందుకే మేము ఇక్కడ జస్ట్ 1-2 మినిట్స్ వరకు గ్యాదర్ అయినాము. Thank you so much. Thank you very much.
Sangareddy జిల్లాకు విచ్చేశారు. ఏకసభ్య కమిషన్ చైర్పర్సన్ అయిన గౌరవనీయులు శ్రీ డాక్టర్ షమీం అఖ్తర్ గారికి సాదరంగా స్వాగతం పలుకుతున్నాము. ఉమ్మడి మెదక్ జిల్లాకు సంబంధించి ఎస్సీ కులాల ఉపకులం యొక్క వర్గీకరణ అనే అంశం మీద నేడు బహిరంగ విచారణ అన్నది చేయబోతున్నారు. దీనికి సంబంధించి ఇక్కడికి విచ్చేసిన నేతలు, సంఘాల సభ్యులు, నాయకులు అందరికి కూడా స్వాగతం పలుకుతున్నాను.
ఇప్పుడు వన్ బై వన్ గౌరవ చైర్పర్సన్ గారికి మీటింగ్ హాల్లో మీరు అందించగలరు. ఒకసారి రిజిస్ట్రేషన్ అయిన తర్వాత మీరు మీటింగ్ హాల్కి వచ్చేసి వన్ బై వన్ మీ యొక్క వినతి పత్రం, మీరు చెప్పాలనుకున్నది మొత్తం కూడా ఈ బహిరంగ విచారణలో మీరు వచ్చి చెప్పగలరు. దీంతో సెలవు తీసుకుంటున్నాను.
Thanks for watching NV News. Please like, share, and don't forget to comment. Please subscribe our channel and press bell icon.